Parliament నాలుగో రోజు సమావేశాల్లో నేషనల్ హెల్త్ సెక్యూరిటీ, ఢిల్లీ వాయు కాలుష్యం అంశాలు ప్రధానంగా ప్రస్తావనకొచ్చాయి. నేషనల్ హెల్త్ సెక్యూరిటీ 2025 బిల్లును లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. కాగా ప్రజారోగ్యానికి సంబంధించిన అనేక అంశాల్ని సదరు నేషనల్ హెల్త్ సెక్యూరిటీ బిల్లులో కేంద్ర ప్రభుత్వం పొందుపరిచింది. అందరికీ ఆరోగ్యం నినాదానికి తాము కట్టుబడి ఉన్నామని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు.
parliament శీతాకాల సమావేశాలు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా నాలుగో రోజు సమావేశాలు జరిగాయి. కాగా లోక్సభలో హెల్త్ సెక్యూరిటీ అంశంపై చర్చ సాగింది. ఇదే అంశానికి సంబంధించి కాలుష్యాన్ని నేషనల్ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించాలని పలువురు కాంగ్రెస్ ఎంపీలు డిమాండ్ చేశారు. వీరిలో మాణిక్యం ఠాగూర్, మనీష్ తివారీతో పాటు మరికొందరు కాంగ్రెస్ ఎంపీలున్నారు. ఈ సందర్భంగా ఢిల్లీ వాయు కాలుష్యం అంశం సభలో ప్రస్తావనకు వచ్చింది. కాగా నేషనల్ హెల్త్ సెక్యూరిటీ 2025 బిల్లును లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. ప్రజారోగ్యానికి సంబంధించిన అనేక అంశాలు సదరు నేషనల్ హెల్త్ సెక్యూరిటీ బిల్లులో కేంద్ర ప్రభుత్వం పొందుపరిచింది. చిన్న చిన్న కారణాలతో ప్రజలు వ్యాధులకు గురవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో అందరికీ ఆరోగ్యం ఎంతో అవసరమని బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంగా నిర్మల తెలిపారు. అందరికీ ఆరోగ్యం కల్పించేందుకు కేంద్ర సర్కార్ కట్టుబడి ఉందన్నారు. ఇందులో భాగంగా ఎంతో శ్రమకోర్చి నేషనల్ హెల్త్ సెక్యూరిటీ 2025 బిల్లు తీసుకొచ్చినట్టుగా నిర్మలా సీతారామన్ వెల్లడించారు. ఈ సందర్భంగా సిపిఎం సభ్యుడు శివదాసన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వైఖరిపై చురకలు వేశారు. సిగరెట్ తాగే వారిపై పన్ను వేస్తున్న కేంద్ర ప్రభుత్వం సిగరెట్ కంటే ఢిల్లీలో వాయు కాలుష్యం మరింత ప్రమాదకరమైన సంగతి ముందుగా తెలుసుకోవాలన్నారు. ఇప్పటికైనా ఢిల్లీ వాయు కాలుష్యం విషయంలో కేంద్ర సర్కార్ పక్కా ప్రణాళికతో ముందుకు రావాలన్నారు. ఢిల్లీ ప్రజలకు స్వచ్ఛమైన గాలి అందించడం కేంద్ర ప్రభుత్వ బాధ్యతన్నారు శివదాసన్. కాగా నేషనల్ హెల్త్ సెక్యూరిటీ 2025 బిల్లు ఉద్దేశం మంచిదే అని శరద్ పవార్ నాయకత్వంలో ఎన్సీపీ సభ్యురాలు సుప్రియా సులే కొనియాడారు. అయితే సెస్ రూపంలో ప్రజల నుంచి పన్నులు వసూలు చేయడం సరైన నిర్ణయం కాదన్నారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం మరోసారి ఆలోచించాలన్నారు. అంతేకాదు, సెస్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి భారీ ఎత్తున ఆదాయం వస్తున్న మాట వాస్తవమే అన్నారు. అయితే ఇలా వచ్చిన ఆదాయం రాష్ట్రాలకు పంచేందుకు అవసరమయ్యే మెకానిజం కేంద్ర ప్రభుత్వం దగ్గర లేదని సుప్రియా సులే వ్యాఖ్యానించారు.
ఇదిలా ఉంటే లోక్సభలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అలాగే టీఎంసీకి చెందిన సౌగత్ రాయ్ మధ్య మాటల యుద్ధం జరిగింది. parliament కొత్త భవనం అలాగే ప్రధాని హౌసింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి కేంద్రానికి భారీ ఎత్తున నిధులు అవసరమవుతాయని సౌగత్ రాయ్ పేర్కొన్నారు. ఇందులో భాగంగా తాజాగా పాన్ మసాలాపై కేంద్ర ప్రభుత్వం పన్ను విధించిందని కామెంట్ చేశారు. అంతేకాదు, నిర్మల హిందీలో మాట్లాడడంపైన సౌగత్ రాయ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. కాగా కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ సభలో ఢిల్లీ వాయు కాలుష్యం అంశాన్ని ప్రస్తావించారు. వాయు కాలుష్యం అంశం కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలన్నారు. ఢిల్లీ కాలుష్యంపై సభలో చర్చించాలని సోనియా డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే parliament శీతాకాల సమావేశాలు ఈ నెల 19 వరకు జరుగుతాయి. ఏది ఏమైనా parliament నాలుగో రోజు సమావేశాల్లో నేషనల్ హెల్త్ సెక్యూరిటీ, ఢిల్లీ వాయు కాలుష్యం అంశాలు ప్రధానంగా ప్రస్తావనకొచ్చాయి.